హలో హలో
హలో హలో
అన్నా, యాడున్నావు అన్నా?
కడుమూరు ఉండా బాబు.
మొన్న వచ్చిండు అంట కదా అన్న కర్నూలుకి, ఏమన్నా?
ఎప్పుడు?
శుక్రవారము.
లేదే, రాలేదే.
రాలేదా?
ఆహా.
నా గురించి అడిగిపోయినావంట.
యాడా?
యాడికి వచ్చింటివి?
కర్నూలుకి యాడికి బాబు, ఇంటికాను నేను. హలో.
శుక్రవారము వచ్చి నేను వచ్చినానో లేనో ఆడ కనుక్కొని పోయినావంట కదా,
యాడా?
యాడికి వచ్చింటివి?
రే మెంటల్, నా మీద పడి వస్తున్నావు. నేను రాలేరా బాబు, ఎండలు ఎక్కువ ఇంటికానుంటే.
ఏ మచ్చా మాట్లాడు నువ్వు,
ఏ మరి లేకపోతే నువ్వు నీతో నాకేం పని రానికే?
మచ్చగా మాట్లాడు నువ్వు. మెంటల్ గింటల్ అని అనుకో బాగుండదు చూసి చెప్తున్నా.
ఒరే బాబు, నీ కోసం రానికే నాకేం పని ఉంది అంటున్నా నేను.
అంటే ఆడ తిక్కోళ్ళ వాళ్ళు చెప్పేటోళ్ళు ఇంకా
యాడా?
విశాల్ మార్ట్ కాడికి వచ్చిండ్రు అంట కదా.
రాలేదురా బాబు, నన్ను ఎందుకు సతాయిస్తున్నావు ఊకే? హలో.
అంటే ఆ?
నేను రాలేదురా బాబు.
ఆడ వచ్చినావు అని చెప్పి మళ్ళా ఫోన్ చేసి ఎట్లా మళ్ళా అన్నా? ఉం?
ఉమ్, ఎట్లా అంటే నేనేం చెప్పును? అ- అడిగినా వాళ్ళని ఏమైనా ఎర్ర టవల్ వేసుకొచ్చిన ఆయన హైట్ ఆయన అడిగినావా? ఎవరు వచ్చినారో ఏం కదా నాకేం తెలుసు బుజ్జి.
ఆ, అడిగినా అవు అన్నారు.
ఆ,
నీ ఫోటో కూడా చూపించినావు, ఈ ఈ మంచిగా వచ్చిందా అన్నాడు.
నేను కర్నూలుకే రాలే శుక్రవారం. కర్నూలుకి వారమే రాక పది రోజులు
ఎప్పుడు వస్తావు అన్న కర్నూలుకి మళ్ళా?
రాను, పనేం లేదు నాకు.
ఏమన్నా
పనేం లేదు, రాను బాబు.
మీ ఎప్పుడు వస్తావు చెప్తే.
ఇప్పుడే రాను, నీ పని అన్నప్పుడు వస్తా.
మొన్న పనివాడు వచ్చినావు కదా, ఇంకా అట్లనే ఒకసారి వచ్చినప్పుడు ఫోన్ చేయకూడదా మళ్ళీ? ఆడి వరకు వచ్చినావు, నా గురించి అడిగినావు, ఒక ఫోన్ చేసింటే అయిపో కదా మళ్ళా.
ఎవరు అడిగినారు ఏం కథను? ఉమ్, నాకేం తెలుసు బుజ్జి. ఉమ్, నేను ఆడికి వచ్చి నీకు కలవకపోతున్నా కలవాలనుకుంటే.
ఉండి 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 వాడు రాలే అంటే కూడా మీరు ఆడనే ఉండి ఉండి కూడా పోయినారంట.
ఎవరెవరే ఎవరు వచ్చినారబ్బా?
నువ్వే వచ్చినావు అంటే మళ్ళీ ఎవరు వచ్చినారు అబ్బా అంటావు మళ్ళా నాతో.
ఉమ్, నీకు చెప్తే అర్థం కానప్పుడు నేనేం చేద్దాం చెప్పు. ఆడ సీసీ కెమెరాలు ఏమైనా ఉంటాయి కదా మీ షాప్లో బుజ్జి, చెక్ చూసుకో ఒకసారి చూసుకో.
ఆ?
ఆ? ఓకేనా?
అంటే నువ్వు చెప్తే నేను చేయాలనా?
నీకేం గుద్దలకు దాన్ని ఏనున్నట్టుంది బుజ్జి. నేను రాలేదు బాబు అంటే
ఏ నువ్వు మట్సా మాట్లాడితే బాగుంటుంది చూడు. నీ గుద్ద వాళ్ళు తెంగితే వచ్చి తిక్కపుక్క డ్రామాలు తెంగుతున్నా, మట్సా మాట్లాడరా తాయ్.
నువ్వేనా పలగొట్టేది, మేము పలగొడతాంలే. నేను రా నే- నేను రా నేను రా నేను రాలేదు రా అంటే మళ్ళీ వచ్చిపోయినా వచ్చిపోయినా అంటావు నువ్వు.
దా మళ్ళా చూసుకున్నాను రా మళ్ళా. ఆ రోజు ఏమో మాట్లాడితే కదా,
ఆ?
గుద్దలకు అని మాట్లాడుతున్నావు, తిక్కపుక్క డ్రామాలు తెంగుతున్నారా పుక? అన్న అన్న అని మర్యాద ఇచ్చకొద్ది లెవెల్ తెంగుతున్నావు.
ఒరే ఇప్పుడు నేను రాలేదన్నప్పుడు మరి మూసుకొని ఉండాలి కదా. ఆ? నేను రాలేనప్పుడు మూసుకొని ఉండాలా?
ఆ సర్లే, ఆ రోజు ఏమేమో మాట్లాడుతుంది కదా, ఇన్వాల్వ్ అయ్యేది అయ్యేది నా ఇష్టం అది అంటే కదా.
ఏం మాట్లాడినా ఏం ఏ ఏ ఏ ఏ దానికి ఏ దానికి?
రా ఒకసారి ఇన్వాల్వ్ అవుతా అది అంటే కదా, ఇన్వాల్వ్ అవుతున్నావు కదా, రా మళ్ళా.
ఆ మీ నాయన మీ నాయన సమస్య మీ నాయన సమస్య ఏదైనా పిలిచితే పోతాను అని చెప్పినాను. ఇప్పుడు చెప్తాను కదా, మీ నాయన ఏదైనా సమస్య ఉంటే పోతాను.
నువ్వేమో నీ రానికే, నువ్వేమో నీ రానికే.
అట్లా ఎదురు మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
ఏ నేను ఎదురే మాట్లాడేది, నువ్వేంది నాకు చెప్పేది?
ఉమ్, ఉమ్, ఉమ్. సర్లే మాట్లాడు, ఇంకా ఏం చేద్దాం మాట్లాడు. ఉం? ఎదురు మాట్లాడుతుంటే మాట్లాడు.
మాట్లాడేది ఇట్లనే. ఏంది ఇప్పుడు ఏం చేస్తావు?
సార్, ఏం చేస్తాబ్బా?
మాట్లాడితే కదా నీ బుద్ధి ఉంటే చేసుకోపో అది అని ఆ రోజు.
నేను ఏ దానికి మాట్లాడినా? మా దాంట్లో ఇన్వాల్వ్ కావాకంటే మీ నాయన ఏదైనా మీ నాయన ఏదైనా సమస్య మీ నాయన సమస్య
అవు ఏంటికైతావు, ఏంటికైతావు నువ్వు, ఏంటికైతావు? ఏం అవసరం, ఏం అవసరం నీకేం అవసరం? నువ్వు రానికే నీకేం పని?
అరే బాబు, ఇంట్లో ఏ- మీ సమస్య ఏదైనా మీ నాయనకి ఇబ్బంది కలిగినప్పుడు ఫోన్ చేసి పోతా అని చెప్పి నేను అట్లా.
నువ్వేమో నీ రానికే, నువ్వేమో నువ్వు ఇంతకీ
ఉమ్.
నువ్వేమోనివి?
సర్లే నేను పో మీ
మా నాయన కన్నావే తమ్మునివే, మా జేబ కుట్టినావా నువ్వు?
సరే, నీకు చాలా ఈగో ఉంది కదరా, మేము పిల్లోడు మంచోడు అనుకుంటే
నేను ఇంతే
ఉంటావు ఉంటావులే అంటుండు, అట్లే అంటుండలే. ఆ? ఓకేలే అను అను అంటుండలే అంటే.
ఇట్లనే అంట, ఏం చేస్తావురా?
ఇప్పుడు ఏం కావాలో బుజ్జి నీకు ఫైనల్కి ఏం కావాలి చెప్పు ఇంకా.
ఒకసారి వస్తే మాట్లాడదాం, సరేనా?
సరే సరేలే, ఆ? వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు కర్నూలుకి వచ్చినప్పుడు. ఆ?
ఇప్పుడే రా, లేకపోతే రేపు రా, డబ్బులు పంపించాలన్నా చెప్పు.
నువ్వు రారే కడుమూరికి రారా, ఎంతమంది తోలుకొచ్చుకుని తోలుకొని రారా, నీకేమన్నా బాధ ఉంటే నా మీద నీకు ఏమన్నా బాధ ఉంటే రా ఇంకా కడుమూరికి రా.
ఈ నాకేం అవసరం వాని వీళ్ళు తెలుసుకొచ్చుకోనికే?
ఎందుకు నీకు చెప్తే అర్థమైతలేదు. ఆ నేనేదో మీ నాన్నకు అనవసరంగా నేనేం పోలేదు కదా, ఆయన ఇంటికి తాళం ఇచ్చిన పోయినా ఏదో హెల్ప్ చేయండి పోయినాము. నీకేమన్నా బాధ నేను పోతా, నేను పోతా, మీ నాయన ఏదైనా సమస్య ఉందని పిలిస్తే పోతా, ఓకేనా?
నీకేం పని రానికే, నీకేం సంబంధం? నువ్వు నీకేం సంబంధం రానికే? ఏంటికి పోతావు, ఏంటికి పోతావు నువ్వు?
అరే పోతా అంటే నువ్వు దానికి ఎదురు మాట్లాడితే ఏం చెప్పు నేను?
మా ఇంటోనివే నువ్వు? ఏ మా పెదనాన్నలు మా బాబాయ్ ఏమంటలే, నీకేం పని మధ్యలో రానికే?
అడుగు మీ పేద నన్ను రాయనకు అడుగు, నన్ను రాయని చెప్పలేడేమో అడుగు నన్ను.
నీకేం పని నువ్వు రానికే? మా పెదనాన్నలు మా బాబాయ్లో మచ్చంగా ఉంటే నీకేం పని చెప్పు మధ్యలో రానికే?
ఆ వస్తా.
ఏంటికోసం?
మీ నన్నూరు పెదనాన్నకు చెప్పినాడు అడుగురా సమస్య ఉందని. మీ నన్నూరు పెదనాన్నకు అడుగు, ఇంటి సమస్య ఉందని చెప్పినాడు ఆయన ఊక.
అవు ఏమన్నా ఉంటే మా నాన్నలు అన్నదమ్ములు వాళ్ళు మాట్లాడుకుంటారు కానీ నీకేం పని మాట్లాడనీకే? నువ్వెవరిని రానికే?
నీకు ఎట్లా చెప్పాలని ఏం అర్థమైతలేదు కదరా. ఉమ్?
హలో
ఆ?
హలో
హలో.
నీకు ఎట్లా చెప్పాలని అర్థమైతలేదు నాకు. ఏం ఎట్లా ఏం నీ పరిస్థితి చెప్పలే, నువ్వే చెప్పలే ఇంకా.
సరే, నంది కొట్టుకుర్రా.
ఉమ్. లే కడుమూరికి రారా, నువ్వు ఎందుకు కానీ కడుమూరికి రా. నువ్వేమన్నా ఉంటే మనసును దొరకొస్తావో, గొడవ కావాలన్నావో నీ ఇష్టం. ఒకవేళ నేను చేసిన తప్పు అయితే ఒకవేళ పెద్ద మనుషులను దొరకొచ్చుకుంటావు, లేదంటే మీ బంధువులను దొరకొచ్చుకుంటావు, తోలుకొచ్చుకో. ఆ? ఓకేనా?
ఎవరిని తోలుకొచ్చుకో నేను, నాకు ఎవడు లేడు, నేను ఎవరిని పిలిచాల్సిన అవసరం కూడా నాకు లేదు.
ఉమ్, ఉమ్.
నేనే వస్తా, నువ్వు రా. నువ్వే పిలుచుకోవచ్చు, పిలుచుకొచ్చుకో.
నాకేం అవసరం లేదులే, నాకేం అవసరం లేదులే, నాకేం అవసరం లేదులే.
నందికొట్కూరుకు వస్తావేమో రా, లేక కర్నూలుకి వస్తావేమో రా
ఉం? ఓకేనా?
అంటున్నావు కదా నువ్వు ఏమో తోలుకొచ్చుకోవాలి అని. నేను ఎవరిని పిలుచుకొచ్చుకోను, నాకేం.
ఇట్లా కాదు, మీ నాయనకు సపోర్ట్ చేయడం వల్ల నీకు బాధ కలిగింది కదా.
నువ్వేమో సపోర్ట్ చేయనీకే, నువ్వెవనివి?
అదే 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 ఇంకా అదే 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 అదొక్కటి ఎదురు మాట్లాడడం తప్ప ఇంకా నీకు ఏం తెలుస్తుంది చెప్పు.